ఆ, janasena party క్రియాశీలక సభ్యత్వ నమోదు అనేది నాలుగో విడత ప్రారంభం చేయడం జరిగింది. అయితే ఈ సభ్యత్వ నమోదుకి అందరిలోకి వెళ్ళాలనే ఆలోచనతో జనసేన ప్రచార కార్యదర్శి సాగర్ ఆ, తన ప్రయత్నంగా మీడియా ముఖంగా తెలియజేయాలనుకుంటున్నారు. సో సాగర్తో ఆ, మాట్లాడదాం. హాయ్ అండి.
హలో అమ్మా.
ఇప్పుడు ఇది నాలుగో విడత సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఆ, గడిచిన మూడు సభ్యత్వ కార్యక్రమం కంటే ఇది ఇంకా కొంచెం అంటే ఇప్పుడు పార్టీ బలోపేతం అయిందనే చెప్పాలి. సో ఆ, ఎలా ముందుకు తీసుకెళ్తాం?
డెఫినెట్గా అంటే నేను నేను ప్రచార కార్యకర్త భాగంగా చాలామందికి రీచ్ అవ్వాలి. ఎందుకంటే చాలామందికి రీచ్ అవ్వలేదు, అంటే due to rains and some problems వల్ల డిస్ట్రిక్ట్లో తిరగలేనందువల్ల ఇప్పుడు మీడియా ముఖంగా జనాలకు తీసుకెళ్ళి దీన్ని పెద్ద ఎత్తున సభ్యత్వ కార్యక్రమాలు నమోదు చేయించాల్సిందిగా అనిపించింది. ఎందుకంటే దీంట్లో మెయిన్ మోటో ఏంటంటే సభ్యత్వ నమోదు ఏంటంటే ఏదో పార్టీలో చేర్చుకోవడం కాదమ్మా, పార్టీలో చేరి జన్ పార్టీకి అండగా ఉన్న వారికి రక్షణగా, వాళ్ళకే కాదు వాళ్ళ కుటుంబాలకు కూడా భరోసా ఇచ్చే కార్యక్రమం ఉంది. దీంట్లో మీకు ఐదు వందల రూపాయలతో సభ్యత్వం నమోదు చేసుకుంటే ఒక పార్టీ కార్యకర్తగా కాదమ్మా ఇది, మీకు ఏమైనా ప్రమాదం జరిగినా యాభై వేల రూపాయల బీమా ఉంటుంది. దురదృష్టవశాత్తు జరగకూడదు అలాంటివి, ఏమైనా జరిగితే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి మీ కుటుంబానికి అండగా, ఫైవ్ ల్యాక్స్ అనేది మ్యాటర్ కాదు, అంటే మీ కుటుంబాన్ని అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది pawan kalyan గారు. అంటే ఆయన ఒక కార్యకర్తకి ఎంత బాధ్యత వ్యవహరిస్తారన్న దానికి దీనికి ఉదాహరణ. ఇది మెంబర్షిప్ లాగా నేను ఎప్పుడూ తీసుకోవట్లేదు. ఎవరైతే జెండా మోసారో వాళ్ళందరికీ అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఆయన తలపెట్టారు. దీన్ని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే రకరకాల అంటే ఇబ్బంది అంటే ఎలా ఉంటుందంటే ఒక కార్యకర్తకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా చెప్పుకునే సిచ్యువేషన్, దానికి జనసేన అండగా ఏదైనా ఉంటే చాలాసార్లు నా దగ్గర కూడా వచ్చినాయి, మాకు ఈ ప్రాబ్లం ఉందంటే నా ముందే చాలామంది రియాక్ట్ అయ్యి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం కానీ అండ్ వాళ్ళకి చెక్లు ఇవ్వడం కానీ నా ముందు చూశాను. నాకు నిజంగా అది చాలా నాకు బాగా అనిపించింది. ఓహో, ఇలాంటి కార్యక్రమాలు ఏ రాజకీయ పార్టీల్లో చేయలేదు జనసేన pawan kalyan గారు. అంటే ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామి అయినందువల్ల ఇది జరగట్లేదు, ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇది చేయడం అనేది, ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రతి రైతులకు అండగా ఉంటారు, యువతకు అండగా ఉంటారు, జనసేన కార్యకర్తలకు అండగా ఉంటారు. ఆయన ఎక్కడ చూసినా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం పెట్టారు. నిజంగా ధన్యవాదాలు కళ్యాణ్ గారికి.
అండ్ అలాగే పార్టీ నమ్మిన సిద్ధాంతాలను కావచ్చు ఎక్కడా కూడా మర్చిపోవడం కానీ ఆపేయడం కానీ జరగట్లేదు. ఇప్పటి వరకు ఏదో విధంగా ముందుకు తీసుకెళ్తూనే ఉంటున్నారు. ఆ, అలాగే ఏంటంటే ఇప్పటి వరకు మూడు వందల నలభై నాలుగు మందికి జీవిత బీమా, అలాగే నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి ప్రమాద బీమా కల్పించడం జరిగింది. అంత అమౌంట్ని అంటే ఆయన కష్టపడిన సొమ్మే పెడుతున్నారు. సో ఎలా సాధ్యమవుతుంది?
లేదమ్మా, అంటే నాకు తెలిసి ఆయన సొంత మనీ ఖర్చు పెట్టడానికి ఎప్పుడు వెనకాడరు.
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ డ్రైవ్ అంటే నాలుగు విడత స్టార్ట్ అవ స్టార్ట్ అవ్వాల్సి నాకు తెలిసి మే అనుకుంటా, అప్పటికే కంప్లీట్ అయిపోయింది. కానీ ఎలక్షన్ డ్యూ టు ఎలక్షన్స్ టైంలో ఇది చేయలేరు కనుక తన సొంత డబ్బును వాళ్ళకి ఇచ్చి ఇన్సూరెన్స్ చేయించారు ఆల్రెడీ. ఆ తర్వాత నాలుగు నెలల వరకు ఈ గ్యాప్ వరకు ఆయన ఫిల్ చేశారు. అంటే ఆయన మనస్తత్వం అలాంటిది, ఏ రోజు మనకేం వస్తుందని కాదు, నేనేం ఇవ్వాలనే మనస్తత్వం ఉండే వ్యక్తి. సో అలాంటి వ్యక్తి నిజంగా రుణపడి ఉండాలి. అండ్ ఇలాంటి రాజకీయ పార్టీలో ఇలాంటివి అరుదు. అంటే స్వంత అంటే కుటుంబానికంటే ఎక్కువగా కార్యకర్తలను అండగా ఉండే వ్యక్తి దొరకడం నిజంగా అరుదు, దానికి మనం గర్వపడాలి.
అండ్ అలాగే కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, చాలామంది బయటకు కనపడకుండా చాలా నష్టపోయిన వారు ఉన్నారు. సో అంటే సభ్యత్వం తీసుకోవడం తెలియక కావచ్చు, అండ్ అలాగే మన పార్టీయే కదా అని పనిచేసే వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు చాలామంది వెనకబడే ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయాలి?
ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఏంటంటే డెఫినెట్గా కళ్యాణ్ గారు ఈ క్రియాశీల పథకం కింద ఈ ఇలా ప్రమాద బీమా, జీవిత బీమా కల్పించనున్నారని అందరికీ తెలుసు. కొంతమంది pawan kalyan ఫ్యాన్స్కి చాలామందికి తెలియదు. అంటే మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, కొండగట్టుకు వెళ్ళి వచ్చినప్పుడు మేము వెళ్ళి వస్తున్నప్పుడు సంథింగ్ ఒక యాక్సిడెంట్ అయిందని కరీంనగర్లో. సో వెంటనే నాకు కాల్ వచ్చింది. కాల్ వస్తే నేను ఇన్ఫామ్ చేశాను, ఆఫీస్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ అబ్బాయికి క్రియాశీలక సభ్యత్వం లేదు, సో మనము జన్ అంటే పార్టీ వైపు నుంచి చేయడానికి లేదు కాబట్టి పర్సనల్గా చేద్దామని సమ్ అమౌంట్ చేద్దామని ప్లాన్ చేశారు. అంటే చాలామంది pawan kalyan గారి ఫ్యాన్స్కు కొంతమందికి తెలుసు, కొంతమందికి క్రియాశీల సభ్యత్వం తెలియదు. ఇప్పుడు అది తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది తీసుకోవాలన్నా ఎలా తీసుకోవాలో తెలియదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియదు. దానిలో భాగంగా ఇప్పుడు మీ ద్వారా మన మన మీడియా ముఖంగా అందరి సహాయం తీసుకొని వాళ్ళకు చేర్చే ప్రయత్నం నేను చేస్తున్నాను.
అండ్ అలాగే చిన్న కార్యకర్తల నుంచి జనసేనాని pawan kalyan గారి దగ్గరకు కావచ్చు, చాలా దాడులు అనేవి జరుగుతున్నాయి బ్యాక్గ్రౌండ్లో కూడా. అవి అనేది బయటకు అంటే ఎవరు సపోర్ట్ లేకుండా ఇప్పుడు ప్రత్యర్థుల నుంచి మాటల యుద్ధమే కావచ్చు అండ్ దాడులు కూడా జరుగుతున్నాయి అని మనం చాలా చోట్ల వింటున్నాం. వాళ్ళు ఇంకా ఆపట్లేదు. సో అలాంటి వాళ్ళకి
డెఫినెట్గా ఏ రోజు ఏ కార్యకర్తకి దాడి జరిగినా pawan kalyan గారు రియాక్ట్ అవుతారు. అండ్ దానికి ఉదాహరణలో భాగంగా కాళహస్తిలో ఒకవేళ మహిళా పోలీస్ ఆఫీసర్ ఒకరి మీద అనాలోచితంగా అనవసరంగా చేసుకున్నప్పుడు ఆయన ఎంత ఎంత స్పందించారో మీ అందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళి ఇలాంటి చర్యలకు దాడి పడితే ఇంకొకసారి కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరికి ఏ జనసేన కార్యకర్తకి ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పెట్టాలని ఆలోచన వచ్చినా అది నిజంగా కళ్యాణ్ గారు మాకు ఫుల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, చాలా సీరియస్గా తీసుకోవాలి అది. ఎందుకంటే కార్యకర్తకు అండగా ఉండడానికే మన నాయకత్వం ఉంది ఫస్ట్ అనేది మా అందరికీ అది దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మేము డెఫినెట్గా అండగా ఉంటాం. తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడికైనా సరే ఆ విషయం మేము
మీరు ఎలాంటివి ఎదుర్కొన్నారు? అంటే ఫస్ట్ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు జనసేన పార్టీలో భాగం అవ్వాలి అన్నప్పుడు ఏమైనా ఇలాంటివి ఎదుర్కొన్నారా?
లేదా నాకు అలాంటి రావు, వచ్చినా నేను స్పేర్ చేయను డెఫినెట్గా.
Thank you so much. మా వంతుగా మేము కూడా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం.
Thank you so much. మీ వంతుగా మీరు ముందుకు తీసుకెళ్ళాలంటే నాకు మీడియా అంటే ప్రత్యేక గౌరవం. ఎందుకంటే మేము ఒక్కరం చేయలేని పని మీ ద్వారా కొన్ని లక్షల కోట్ల మందికి రీచ్ అవుతుంది. అందుకే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు అంటే ఇలాంటి అంటే పార్టీ కార్యకర్త పార్టీలో భాగం కాదు ఇది, కార్యకర్తలకు అండగా ఉండే ఈ కార్యక్రమాన్ని ఎక్కువ మందికి రీచ్ అవుతే ఎక్కువ మంది లబ్ధి పొందుతారని నా ఉద్దేశం. దానిలో భాగంగా అంటే సభ్యత్వ నమోదు ప్రెస్ మీట్ ఏంటి అందరూ అనుకోవచ్చు, దీన్ని సభ్యత్వ నమోదు అని అనుకోవట్లేదు. కార్యకర్తలకి ఒక అద్భుత అవకాశాన్ని ఫీల్ అవుతున్నాం. వాళ్ళకి అండగా కళ్యాణ్ గారు ఉన్నారని తెలియజేయడం తెలియజేస్తున్నాను అంతే. అంతకు మించి మీరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని చెప్తున్నా తప్ప బలవంతంగా నువ్వు పార్టీలకు రమ్మని చెప్పట్లేదు. సో అది నా ముఖ్య ఉద్దేశం. దయచేసి మీ అందరూ దీన్ని విజయవంతం చేయాలంటారా లేకపోతే జనాల్లోకి తీసుకెళ్ళాలంటారా తెలియదు, కానీ మీ ద్వారా ముందుకు తీసుకెళ్లాలని నా నా ఆలోచన. Thank you so much.
చూసారు కదా, జనసేన party కీల క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేసుకోవడానికి మనకి లింక్ కూడా ఒకటి ఉంది. జనసేన వాలంటీర్స్ ద్వారా కావచ్చు, ఆన్లైన్ లింక్ ద్వారా కావచ్చు, మీరు కూడా నమోదు చేసుకోండి. ఇప్పటి వరకు అంటే జనసేన సభ్యత్వం నమోదు గురించి అందరికీ తెలియదు, కానీ పార్టీ బలోపేతం అవ్వాలి అన్న మీ వంతు కృషి మీరు చేయాల్సిందిగా మేము కూడా అనుకుంటున్నాం.